నమస్కారం అండి. మాకు Vinayaka Chavithi అనేది ముందు రోజు నుంచే ప్రారంభమైందండి. ముందు రోజు వెళ్ళి ఇలా ఆకు మనం వినాయకుడి కోసం పత్రినైతే కోస్తూ ఉన్నామండి. రావిని కోసాము. ఇది ఉమ్మెత్తండి. ఇలా అన్ని పత్రులను మన చేత్తో మనం కోసుకుంటే ఆ తృప్తే వేరండి. నాకు హెల్ప్గా పాపం లక్ష్మి అనేది వచ్చింది. ఇది వచ్చి ఉత్తరేనండి. ఉత్తరేని తనను మాత్రం కోస్తూ ఉంది. అంటే బయట అమ్ముకు తెచ్చుకోవచ్చండి, కానీ ఏమేంటో వస్తున్నాయి, కానీ ఉండాల్సిన పత్రాలు అయితే లేవండి. ఇది వచ్చి మామిడి చెట్టు, మామిడి ఆకుల్ని కోసుకున్నామండి. మనకి ఎలాగో చూపించేదానికి మాత్రమే. ఇది వచ్చేసి మారేడు, మారేడు ఆకులను ఇక్కడ కోసుకున్నామండి. మా ఇంటి చుట్టుపక్కల అంతా ఉన్నాయి, అక్కడి నుంచే అన్నీ వెతికి ఇద్దరం అయితే కోసుకున్నామండి మారేడు. తర్వాత అక్కడి నుంచి జాజిని కూడా అక్కడే ఉందండి, అది కూడా కోసుకుంటున్నాము. ఈ మారేడుని మాత్రం మూడు దళాలు ఉండేటట్టుగానే కోయాలండి. ఇది వచ్చేసి ఏనుగు చెవులాగండి. దీనిని సంస్కృతంలో ఇంకేదో పేరు అంటారు, కాకపోతే మీకు గుర్తుగా ఇదైతే చెప్తున్నాను.
ఆ, అది.
తర్వాత రేగినైతే కోస్తుంది, రేగి. తర్వాత మనము రేగి తర్వాత జిల్లేడుని కూడా మనకు దగ్గరలో ఉన్న దగ్గర కోసుకుంటూ ఉన్నామండి. ఇది వచ్చి ఉత్తరేణి, ఇంకో దగ్గర ఉంటే అది కూడా కోస్తున్నాము. చూడండి జిల్లేడు. తర్వాత వచ్చేసి తులసి అండి, తులసి ఆకుల్ని కోస్తున్నాము. ఇది వచ్చేసి దానిమ్మ అండి. దానిమ్మ ఆకులు కూడా వేస్తాం కదా, అందుకని దానిమ్మని కోస్తూ ఉన్నాము. ఇలా మా చుట్టుపక్కల దొరికిన ఆకులను అయితే మాత్రం మేము తీసుకుని, అది మరువం మాచిపత్రి అండి.
గరిక.
లక్ష్మి వాళ్ళ ఫ్రెండ్ నుంచి తీసుకొచ్చి నాకు కూడా కొంచెం పంపించిందండి. ఇలా అన్ని పత్రాలు మనకు దొరికిన మన చుట్టూ ఉండే పత్రాలని మనకు కోసుకొని ఇలా అయితే స్వామికి మనం పూజ చేసుకుందామండి. ఇవన్నీ నేను ముందు రోజు తెచ్చిన ఆకులు అంటే పత్రాలన్నీ. ఇప్పుడు మనం ఇంటి ముందుని ముగ్గు అయితే వేసేసుకుందామండి. నేనైతే ఈసారి ముగ్గుని ఇలాగైతే వేసానండి. అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన, ఆ స్వామివారు మనకి ఏదైతే ఆలోచనలు ఇస్తాడో దాన్ని బట్టి నేను అలాగా ముగ్గులను అయితే వేస్తున్నానండి. ఈసారికైతే ఇలా వేసాము. వినాయకుడు కోలాటం ఆడుతున్నట్లుగా అయితే ఇలా వేసానండి. ముందుగా ముగ్గుతోటి ఇలా గీసుకొని తర్వాత కలర్స్ అన్నీ నేను ఇలాగా ఫిల్ చేశానండి. మేము ఈసారి కోలాటాన్ని అయితే ఆడుతున్నాము కాబట్టి స్వామిని కూడా అలాగే ఆడుతున్నట్లుగా అయితే నేను ముగ్గు రూపంలో ఇలాగైతే గీసానండి. ఇంకా చుట్టూరు కూడా మనము బార్డర్లు కూడా అట్లానే గీస్తున్నాను. చూడండి ఒక్కసారి స్వామివారిని. నాకుండే ప్లేస్లో, నాకు ఇంటి ముందు ఎంత అయితే ప్లేస్లో ఉందో ఆ ప్లేస్ని బట్టి నేను ఇలాగా స్వామివారి నృత్యం చేస్తున్నట్లుగా అయితే వేశానండి.
ఇంకొకసారి దగ్గర నుంచి మీకు ఒక్కసారి ఇలా అయితే నా తృప్తి కోసం చూపిస్తున్నానండి. టైం అయితే చాలా ఎక్కువసేపు పడుతుంది వేయడానికి. నేను మీకు కొంచెం సేపులోనే చూపించాలి కాబట్టి నేను తృప్తి తీరా ఇలా అయితే మీకు చూపిస్తూ ఉన్నానండి. ఒక చేతులు కోలాటాన్ని, ఇంకొక చేతులను అయితే మాత్రం డోలుని వాయిస్తున్నట్టు స్వామివారి నృత్యం చేసినట్టుగా ఇట్లా అయితే మాత్రం వేశానండి. ఇదండి నేను వినాయక చవితికి వేసిన ముగ్గు అయితే మాత్రం. ఆ స్వామి దయ వల్ల ఎలాగో ఆయన రూపాన్ని అయితే అలాగా గీయగలిగానండి. చూడండి మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే చెప్పండి. ఇప్పుడు మనము ఇదే ఇదే చూపిస్తానంటే నా తృప్తి కోసం దగ్గర నుంచి దూరం నుంచి ఇలాగైతే మాత్రం నేను తీసి మీకునైతే చూపిస్తూ ఉన్నానండి. ఇంకా మనము పూజ దగ్గరకైతే మన మండపాన్ని తయారు చేసుకోవడానికైతే చూద్దామండి. ముందుగా స్టూలుని మనం వేసుకొని దాన్ని తిరగతిప్పి పైన పాలవెల్లిని పెట్టుకోవాలండి. తర్వాత దాని మీద మామిడి ఆకుల్ని అన్నీ ఇలాగైతే సెట్ చేయాలండి. దానికి మనం ఏదైతే స్టూల్ పెడతామో దానికంతా పసుపు రాసి ఇలా బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఇదైతే మా ఇంటి పక్క నుండే మల్లి బాబాయ్ వాళ్ళ వైఫ్ విజయ ఆంటీ అయితే నాకు నెల్లూరు వచ్చిన కొత్తలో ఇలా చెప్పారండి. అప్పటి నుంచి నేను ఇలాగే చేసుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి నా బుజ్జి గణపయ్య, నా మట్టి గణపయ్య ఎంతో అందంగా ఉన్నాడండి. బుజ్జి బుజ్జి ఎలుక కింద ఉంది.
స్వామివారిని స్థాపించడానికి ముందుగా నేను ఒక దాని మీద ఆయన పెట్టేసి ముగ్గు బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి తర్వాత గుడ్డనైతే పరిచేసి ఒక క్లాత్ని దానిపైన బియ్యాన్ని వేసి స్వామివారిని అయితే మాత్రం అలాగా కూర్చోపెట్టానండి. మండపాన్ని ఇలాగా బంతిపూలతో డెకరేషన్ చేశాను. ఇలాగ పిండి వంటలను అయితే నాకు వచ్చిన విధంగా నేను ఇలాగైతే తయారు చేసుకున్నానండి. ఒక్కదాన్నే కాబట్టి నాకు చేతైన విధంగా అయితే మాత్రం చేశానండి. కుడుములు, ఉండ్రాళ్ళను చేశాను, పూర్ణాలు, వడలు, ఫ్రూట్స్ని అలా పెట్టాను. మామిడికాయ పులిహోరను అయితే మాత్రం.
నమః. ఓం శ్రీ అరుంధతి వరిష్ఠాభ్యాయ నమః. ఓం శ్రీ మైత్రేయి కాత్యాయని సహితాగ్నవల్కాయ నమః. ఓం సీతారామాభ్యాయ వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఓం ద్విజప్రియాయ నమః. ఓం వీతభయాయ నమః. ఓం గదినే నమః.
ఇలా అయితే పత్రాలని నేను సమర్పిస్తూ నాకు వచ్చిన విధంగా నేనైతే స్వామివారి పూజనైతే ఇలా చేసేసుకున్నానండి. అన్ని పత్రాలను సమర్పించి ఇప్పుడు మనం స్వామివారికి హారతిని కూడా ఇచ్చేసేసుకుందాము. మనకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరండి, మనమే అలా తీసుకోవాల్సి వస్తుంది అప్పుడప్పుడు అలాగా. ఇదండి నా పూజ అయితే మాత్రం నేను చేసేసుకున్నాను సింపుల్గా ఇలాగా. ఇదండి నా వినాయక చవితిని నేను ఇలాగా జరుపుకున్నాను. మనము అక్కడి నుంచేసి సాయంకాలం పూట నేను స్వామివారికి అయితే మాత్రం ఒక సింపుల్గా ఒక నైవేద్యాన్ని అయితే మాత్రం సమర్పించానండి. చూడండి, నా మట్టి కనిపైన నేను ఇలాగా సింపుల్గా అలంకరించుకొని నా పూజనైతే మాత్రం నేను కంప్లీట్ చేసేసుకున్నాను. కానీ ఈసారి నా బుజ్జి గణపయ్య చాలా బాగున్నాడండి. ఇది సాయంకాలం పూట నేను పెట్టిన నైవేద్యం అండి. గుగ్గుళ్ళు, అలసంద గుగ్గుళ్ళు ఉడకబెట్టి స్వామివారికి అలాగా నైవేద్యాన్ని అయితే పెట్టానండి. ఇక అక్కడి నుంచి మా లైటింగ్ మీకు చూపిస్తాను చూడండి. రోడ్లో నుంచి ఇది వెనకాల కూడా ఉందండి, అది తీయలేదండి. ఇదంతా ఒక్కసారి లైటింగ్ అండి, చూడండి ఎంత బాగా చేశారు మా కాలనీ వాళ్ళు. చాలా చాలా బాగా అయితే మాత్రం చేశారండి. అక్కడ కనిపించే దగ్గరే డ్యాన్స్లు అన్నీ వేశారు. ఇది మా స్వామివారి నుంచిన మండపం అండి. ఇలాగైతే డెకరేట్ చేశారు. ఇప్పుడు మీకు నేను స్వామివారిని అయితే చూపిస్తాను చూడండి.
బ్రహ్మగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధీపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం రంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్రోష్మ హరిద్రాక్షర కుంకుమాని సమర్పయామి.
ఇప్పుడు శ్రీనివాసుడి గెటప్లో ఉన్నది మా మిద్దె పైన ఉండే సుప్రజక్క అండి. తన డాక్టర్ గైనకాలజిస్ట్. తర్వాత గోదాదేవిగా అలివేలు మంగమ్మగా సుమతి తేజస్విని గారు అయితే మాత్రం వేశారండి. ముగ్గురు చూడండి ముచ్చటగా ఎంతో బాగున్నారు కదండి. ఆ సుప్రజక్కే అన్ని ఇనిషియేషన్ తీసుకొని ఇలాగా అందరి సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ అయితే మాత్రం జరిపిస్తూ ఉంటారండి. చూడండి ముగ్గురు ఎంతో బాగున్నారండి. నిజంగా స్వామివారిలే దిగి వచ్చినంత ఫీల్ అయితే మాత్రం తీసుకొచ్చారు. చాలా బాగా అనిపించిందండి వాళ్ళ ముగ్గురిని మాత్రం అలా చూస్తూ ఉంటే. చూడండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇది ఫస్ట్ రోజు మా కాలనీలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలండి. ఇలాగా చిన్నారులందరూ కూడా భరతనాట్యాన్ని అయితే వేస్తూ ఉన్నారండి. చూడండి చక్కగా మా కాలనీలో ఉండే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద పెద్దవాళ్ళు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారండి ఈ కార్యక్రమాలన్నింటినీను. చూడండి పిల్లలు అంత బాగా. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళు కూడా ముగ్గురు స్టేజ్ పైన ఉన్నారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అనే పాటకి పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తున్నారండి. అవన్నీ పెట్టకూడదు కాబట్టి నేను పాటను అయితే స్కిప్ చేస్తున్నాను. మీకు మాత్రం ఒక వీడియోని మాత్రమే చూపిస్తూ ఉన్నానండి. చూడండి పిల్లలు ఎంత చక్కగా వేస్తూ ఉన్నారో. ఇదండి ఆ రోజు మా అక్క వాళ్ళు పిల్లలు కలిసి వేసిన పాటకైతే మాత్రము చాలా బాగా అయితే వేస్తున్నారండి. ఇంకొంతమంది పిల్లలు ఇలాగా భరతనాట్యాన్ని అయితే వేశారండి. ఇంకా చాలా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు డ్యాన్సులను అయితే వేశారు. నేను అన్నీ అయితే తీయలేకపోయాను, తీసిన కొన్ని మాత్రం మీకు ఇలాగా చూపిస్తున్నానండి. అందులోనూ ఆడియో లేకుండా వీడియో చూడడం అంటే బోర్ అనిపిస్తుంది. కాకపోతే మచ్చుకకి ఒక రెండు మూడు మీకు ఇలాగైతే పెడుతూ ఉన్నానండి. చూడండి ఎంత చక్కగా వేశారు. ఆడపిల్లలు అలా భరతనాట్యం వేస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపిస్తుందండి. ఆ వేషం వేసుకొని ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి ఆడపిల్లలందరూను. ఇది మేము కోలాటం అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామండి. నెక్స్ట్ డేకి మనం కోలాటం వేయాలి కాబట్టి ఇలాగా అక్క ఆ బాబు నేర్పిస్తున్నాడు. అక్క వాళ్ళందరూ. ఆ బాబు వాళ్ళది శ్రీ పోలేరమ్మ కోలాటం తనకి ఛానల్ అయితే ఉందండి. ఇది మా రెండో రోజు వినాయకుడికి ఇలా కూరగాయలతో అలంకరించేశారండి. ఇది వచ్చి రెండో రోజు జరిగిన ఆర్కెస్ట్రా అండి. ఇలాగైతే వీళ్ళు డ్యాన్సులను అయితే వేశారు పిల్లలు, పాటలను అయితే పాడారండి. ఇలాగ రెండో రోజు కూడా చాలా విజయవంతంగా అయితే మాత్రం మా ప్రోగ్రామ్స్ అన్నీ జరిగాయండి. రెండో రోజు మా కోలాటం ప్రాక్టీస్ వల్ల మేము వెళ్ళలేకపోయాము. మన ఇంటి పక్కనేనండి, కానీ మాకు ఓపిక లేక వెళ్ళలేకపోయాము. అందరైతే వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి బృందావనంలో కృష్ణుడు వచ్చాడే అని పాటకు వేస్తూ ఉన్నారు పిల్లలు. వచ్చాడే వచ్చాడే అని పాట వేస్తున్నారండి. చూడండి జనం ఎంతమందిగా వచ్చున్నారో. ఇప్పుడు మనం మళ్ళీ థర్డ్ డేని ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను.
థర్డ్ డే ఎలా అయితే పూలతో అయితే స్వామిని అలంకరించారండి. మేమైతే మాత్రం ఇలా కోలాటాలన్నీ ఆడుతూ ఉన్నామండి. చూడండి, చక్కగా ఒకరికొకరం ఇలాగా పాటనైతే మీకు నేను పెట్టడం లేదండి, కాపీరైట్ వస్తుందని. ఇలా అయితే అందరం కోలాటం అయితే ఆడుతున్నామండి.
ఇలా పాటని ఈ పాటకైతే మాత్రం నేనైతే వేయలేదండి, అందరూ చక్కగా అయితే వేశారండి. ఇలా స్పీడ్ స్పీడ్గా అయితే మాత్రం కోలాటాన్ని అయితే వేస్తూ ఉన్నామండి. చాలా చాలా బాగా అనిపించిందండి. అందరూ చూడండి ఎంత బాగా వేస్తున్నారో, చాలా స్పీడ్గా అయితే వేస్తూ ఉన్నారండి. పాట పెట్టట్లేదు కానీ పాట ఉంటే ఇంకా మనకు చాలా రిధం బాగుంటుందండి. ఇట్లా మేము ఈ కోలాటాన్ని అయితే వేసుకుంటూ స్వామివారిని అయితే సాగనంపుతున్నామండి.
ఇలాగ మేము చేసుకున్నాము. ఇప్పుడు నేను మీకు అక్క మా అపార్ట్మెంట్లో ఉన్నారని చెప్పాను కదండి, సుప్రచక్క డాక్టర్ గారు, వాళ్ళ వారండి అన్న ఇద్దరు కలిసి అలా డ్యూయట్ని అయితే వేస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారు అక్క వాళ్ళు. అందరైతే వాళ్ళ డ్యూయట్కి క్లాప్స్ కొడుతూ చాలా అయితే మాత్రం ఎంకరేజ్ చేశారండి అక్క అన్న వాళ్ళని. చూడండి ఈ స్టెప్స్కి అయితే మరీ అందరూ గోల గోల చేశారు, ఇటు ఆడవాళ్ళు అటు మగవాళ్ళు. సంవత్సరం మళ్ళీ స్వామివారు ఇక్కడికి ఇలానే వస్తారండి. తర్వాత మేము ఆడవాళ్ళం అందరం ఇలాగా చూడండి ఎలా రెడీ అయ్యామండి. Thank you.